నమస్తే, DTV NEWS కి స్వాగతం. పేదల కడుపు నింపేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టడం విప్లవాత్మక నిర్ణయమని గన్పూర్ స్టేషన్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి అన్నారు. బుధవారం మాజీ ఉప ముఖ్యమంత్రి గన్పూర్ స్టేషన్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు collector revenue Rohit Singh, Ghanpur station market committee chairman లావణ్యలు గన్పూర్ station నియోజకవర్గంలోని ఎస్సీ కాలనీలో గల సన్నబియ్యం లబ్ధిదారులు తాటికొండ యాదమ్మ ఇంట్లో వారి కుటుంబ సభ్యులతో కలిసి సాంపక్తి భోజనం చేశారు. జిల్లాలోని 335 రేషన్ దుకాణాల ద్వారా 1,61,264 అన్ని రేషన్ కార్డుల లబ్ధిదారులకు 3,151 మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పంపిణీ చేస్తున్నట్టు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ వెంకన్న, తహసీల్దార్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నీ పేరేందే? లింగయ్య. మీ ఇంట్లో భోజనం చేస్తుంది. మళ్ళీ నీ కొడుకు పెళ్లి చేసినప్పుడు పిలువు.
అన్న జర ఇంకా జరండి
అక్కడ
సార్. నువ్వు జరగబా సార్కేష్ సార్కేష్
బాగుంది పప్పు, మంచిగా
అన్న జరగన్న పెద్ద మనిషి.
పప్పు మంచిగా కానీ కొంచెం సప్పగా ఉంది.
ఏయ్
అమ్మ నువ్వు తిను, నువ్వు తిను, మీరిద్దరు తినండి. మీ సన్న బియ్యం మీరు తీసుకున్నారు కదా, ఆ సన్న బియ్యం నుండి మాకు ఇంత అన్నం వండి పెట్టమంటే ఆమె చాలా సంతోషంగా మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించింది. ఆమెకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సన్న బియ్యాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అన్న చేది శ్రీకాంత్ అన్న.
తెలంగాణలో ఈ వెరైటీగా చేయలేదు, ఈ వెరైటీగా చేయలేదు. జనరల్గా ఎట్లా చేస్తారంటే మిరపకాయలను కాల్చి మిరపకాయలు కాల్చి చింతపండు పులుసు చేసి ఆ మిరప కాల్చిన మిరపకాయ. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా పేద వర్గాలు కడుపు నిండా అన్నం తినాలనే ఒక మంచి ఆలోచనతో దేశంలో ఎక్కడ లేని విధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇదొక విప్లవాత్మకమైన నిర్ణయం. ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఉపయోగపడే అత్యంత గొప్ప పథకం ఇది. రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరానికి దీనిపైన 13,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా 8,000 కోట్లు, కేంద్ర ప్రభుత్వం 5,500 కోట్లు, మొత్తం 13,500 కోట్ల రూపాయలు ఈ సన్న బియ్యం ఉచిత పంపిణీకి ఖర్చు చేయబోతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసినా చివరిగా పేద వర్గాలు కడుపు నిండా అన్నం తినే పరిస్థితి ఉండాలి. ఆ పేద వర్గాలు కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నాం. గతంలో కూడా రేషన్ షాప్స్ ద్వారా బియ్యం ఇచ్చాం. అవి దొడ్డు బియ్యం, తినటానికి ఉపయోగకరంగా ఉండేది కాదు. అన్నం వండుకున్న ముద్ద.